నేను అష్రఫ్ స్టీఫెన్ అని ఒకటి అనుకున్నాను రా, నిన్ను ఛానల్ నుండి తీసేద్దాం అనుకున్నాను.
ఏంటి? ఎందుకన్నా?
వీడియోలు
తీస్తాను.
మరి నువ్వు తీసేది కూడా మంచి మంచి తీయట్లేదు. ఇక నిన్నేం చేయాలి చెప్పు, వాళ్ళకు కూడా తెలియాలా.
ప్రాణం పోతున్నా వదిలిపెట్టి నిన్ను.
Hi friends, welcome to TMCA team. So friends, ఇవాళ వీడియో ఏంటిదంటే మన CHERRY పైన అయితే ప్రాంక్ అయితే చేస్తున్నాం అనమాట. అదేం ప్రాంక్ అంటే, అరే నువ్వు ఛానల్లో కొద్దిరా వెళ్ళిపో, నువ్వు వీడియోస్ మంచిగా తీయట్లేదు ఎందుకురా నువ్వు అంటే వాడు రియాక్షన్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. So let's get into the video. So friends, ఇప్పుడు వాడైతే బయటికి వెళ్ళాడనమాట. ఇందాక చెప్పే కదా, ఇంకా రాలేదు వాడు. ఎక్కడికి వెళ్ళాడో మనమే చూసి మనం అక్కడ మాట్లాడి వాడిని ఏదో కడుక్కున్నాం. ఫ్రెండ్స్, CHERRY వాళ్ళ ఫ్రెండ్స్ అయితే వాడిని పిలవడానికి వెళ్ళారనమాట. ఇప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత వాడిని కనుక్కుందాం. మీరు చూడండి వాడి రియాక్షన్ ఎట్లుంటుందో. యాడికి పోయినావురా?
మమ్మీ కాడ.
మమ్మీ కాడికి పోయినావా? మరి ఏందిరా వీడియో సంగతి ఏంది?
నువ్వే చెప్పాలి. తీద్దాం తీద్దాం.
ఎప్పుడు తీద్దాం?
ఇప్పుడు.
ఇప్పుడా? నేనే అరే నిన్ను స్టేడియం పోవాలా, ఇక నువ్వేమో ఇట్లా తిరుగుతున్నావు.
సండే తీద్దాం.
వీడియోస్ ఎప్పుడు రా తీసేది ఇక?
సాయంత్రం తీద్దాం. స్టేడియం పోతావా?
ఎప్పుడు?
సండే తీద్దాం.
నువ్వు అరే నువ్వు హాలిడేస్ వచ్చినప్పుడే మనం చేయాలిరా, లేకపోతే కష్టం. నేను అష్రఫ్ స్టీఫెన్ అని ఒకటి అనుకున్నాను రా, నిన్ను ఛానల్ నుండి తీసేద్దాం అనుకున్నాను.
ఏంటి? ఎందుకన్నా?
ఏందిరా నువ్వు అసలు ఏం చేయట్లే యాక్టింగ్ అని నేను ఇక వద్దనుకున్నాను రా నిన్ను. ఏంది మరి ఏమంటావు?
నీ ఇష్టం.
అందుకే వీడియో కూడా పెట్టినాం నేను, వాళ్ళకి కూడా తెలియాలని. మంచిది రా వీడియో, మంచిది. మంచిగా ఉండాలి కదా మరి. ఏం తీస్తున్నావు రా నువ్వు వీడియోస్ అసలు? మరి ఇట్టయితే కష్టం రా. నువ్వు ఊకు సైకిలే సైకిలే అంటే ఎట్ట చెప్పు. ఇంటికి వస్తావు ఆడుకుందాం అంటావు, ఇంకా ఉత్తప్పుడు సైకిల్ తొక్కుందాం అంటావు. మరి ఇక వీడియోస్ ఎప్పుడు రా తీసేది
లైట్ పెంచారు.
చెప్పురా?
ఏం కాదురా.
చెప్పు, తీస్తావా వీడియోలు?
తీస్తాను.
మరి నువ్వు తీసేది కూడా మంచి మంచి తీయట్లేదు, ఇక నిన్నేం చేయాలి చెప్పు? తీసేది కూడా అట్టట్టే తీస్తున్నావు నువ్వు, మంచి తీయట్లేదు. ఏమనంటే ఊకుగా నువ్వు నాకు నత్తొస్తుందన్న, నా నవ్వు వస్తుందన్న అంటున్నావు. ఏందిరా చెప్పురా ఏదో ఒకటి.
తీస్తాను మంచిగా.
మంచిగా నుంచోరా, ఎందుకట్టు నుంచుంటున్నావు బలవంతంగా?
తీస్తా.
ఏం తీస్తావు ఎప్పుడెప్పుడు?
వీడియో. హాలిడేస్ ఉన్న, హాలిడేస్ ఉన్న,
ప్రాణమే కనబడు.
హాలిడేస్ ఉన్న, హాలిడేస్ ఉన్న.
మరి హాలిడేస్ ఉన్నప్పుడు తూర్తిగా సైకిల్ తొక్కుతున్నావు, మరి వీడియోస్ ఎప్పుడు తీయాలిగా చెప్పురా. నీగో ఈ వీడియో ఈ మైకు ఎందుకో తెలుసా పెట్టింది? వాళ్ళకు కూడా తెలియాలా ఫ్రెండ్స్ వీడియో ఏం వీడియో తీయట్లేదు ఎందుకు ఫ్రెండ్స్ వీడియో అని వాళ్ళకు కూడా తెలియాలా. అటు జర్రా కొంచెం అటు పోరా.
మామ, నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
అరే నువ్వు డల్లుగా ఉన్నా మాకురా, ప్లీజ్ రా ఏదో ఒకటి చెప్పురా. వీడియోలు తీసేదేదో మంచి తీస్తావా తీవా?
తీస్తా, తీస్తా.
ఎప్పుడు తీస్తావు?
హాలిడేస్ ఉన్న, హాలిడేస్ ఉన్న.
మరి సైకిల్ తొక్కుతావు అప్పుడు? నిన్ను సైకిల్ తొక్కద్దు అనట్లే, కాకపోతే వీడియోలు తీసేటప్పుడు వీడియోలు తీసి సైకిల్ తొక్కేటప్పుడు సైకిల్ తొక్కు. ఊకు సైకిల్ మీద ఉంటే ఎట్లా నువ్వు, అర్థమైందా? చెప్పురా ఏదో ఒకటి.
ఓకే అన్న.
వద్దులేరా బాబు ఛానల్కి నువ్వు. అరే వాడు ఫేస్ తీ ఒకసారి. వద్దు నువ్వు ఛానల్కి. ఏమంటావు?
నీ ఇష్టం అన్న, నీ ఇష్టం.
మరి వీడియోలు తీయవుగా ఇక?
తీస్తా, తీస్తా.
ఛానల్ లేనప్పుడు వీడియోలు ఎట్లా తీస్తారా?
కాలం ఇప్పుడే నన్ను.
దూరం పోరా, దూరం పోరా. ఏందిరా రా ఎడుతున్నావారా? ఎడుతున్నావే? ఎడుతున్నావా? చెప్పురా. ఎడమాగలే, ప్రాంక్ చేస్తున్నాను రా,
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
చేస్తున్నాను రా, ప్రాంక్ రా. నువ్వు వీడియోలు తీయట్లేదు ఏం లేదు. ఫ్రెండ్స్ వీడియో ఏడుతున్నా ఒకసారి దగ్గర రండి.
ప్రాణం పోతున్నా వదిలిపెట్టి నిన్ను నే.
ఏడమాగరా
లైటింగ్ పెట్టి అన్న.
దా ఇట్రా. రే ఛానల్లో ఉంటావు, ఎటు పోవు, అర్థమైందా? అర్థమైందా? కాకపోతే వీడియోస్ మంచి తీయాలి, ఓకేనా? చెప్పు, మాట్లాడు ఏదో ఒకటి.
సరే అన్నాను, గట్టి అయిపోతుంది.
అరే వాడు కళ్ళు తీరు ఒకసారి. అరవమాకురా,
ఏమైపోయావే?
ఏడమాకురా. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే వాడి మీద ప్రాంక్ అయితే చేసేసినాం అనమాట. వాడి రియాక్షన్ ఎట్టుందో మీరే చూసేస్తారుగా. ఈ వీడియో మీకు ఏమాత్రం నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ గంట కొట్టండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. బాయ్.